హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో నేడు బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి. ఒకరోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే బంగారం కొనుగోలు చేసే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగింది. ఈరోజు బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు భారీగా పెరిగాయి ఫ్రెండ్స్. ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత పెరిగాయో ఎలాగున్నాయో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయడం వలన ప్రతిరోజు బంగారం వెండి ధరల అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు బులియన్ మార్కెట్లో వెండి ధరలు, నేడు వెండి ధరలు ఎలా పలుకుతున్నాయంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఒక కిలో వెండి ధర 4,000 రూపాయల పెరుగుదలతో 1,96,000 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఈరోజు బంగారం ధరలు బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 600 రూపాయల పెరుగుదలతో 1,19,600 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 8 గ్రాముల బంగారం ధర 480 రూపాయల పెరుగుదలతో 95,680 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 1 గ్రాము బంగారం ధర 11,960 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ స్వచ్ఛమైన 10 గ్రాముల బిస్కెట్ బంగారం ధర 660 రూపాయల పెరుగుదలతో 1,30,480 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ 8 గ్రాముల గోల్డ్ ధర 1,04,384 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.